కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మన ఈ రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్లో రైతులు ప్రజలు తిరగబడుతున్న సొంత నియోజకవర్గంలో సీఎం గారిని ప్రజలు రైతులు తిరగబడితే అక్కడ ఏము జరిగినా జరగకుండా మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడం బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఒక ఉగ్రవాదిలా ఒక తీవ్రవాదిని ఎట్లా తీసుకోపోతారో అట్లా తీసుకోపోవడం, వాకింగ్ చేస్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా వచ్చి ఆయనను అరెస్ట్ చేయడం మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా అక్కడ కొడంగల్లో ఏం జరిగింది, రైతులు ప్రజలు అధికారుల మీద కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడితే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేపిస్తున్నారు అని రాష్ట్ర ప్రభుత్వం అనడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. నిజంగా ఆనాడు వాళ్ళ మన ఏది ముఖ్యమంత్రి గారి అల్లునికి ఫార్మసీ కంపెనీ పెట్టాలని అక్కడ ఉన్న రైతులది భూమి గుంజుకునేందుకు వస్తే అధికారులు వస్తే వాళ్ళ మీద రైతులు కడుపు మండి తిరగబడ్డారు తప్ప వేరే ఉద్దేశం లేదని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేకుండా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి అని ఉద్దేశం కొద్దీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇది దిగడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మీ సొంత నియోజకవర్గంలో కొడంగల్లో ప్రజలు రైతులు తిరగబడుతుంటే మీరు చాతగాక పాలన ఒక బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లడం చాలా సిగ్గుచేటని సందర్భంగా తిరగడం జరుగుతుంది. వెంటనే నరేందర్ రెడ్డి గారిని మరి రైతులను చూద్దా బేషరతుగా విడుదల చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదో మన కేటీఆర్ గారిని చూద్దా ఇరికియాలని, ఏదో ఒక కేసులో ఇరికియాలని చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇది మాకు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన మన కేసీఆర్ గారి రక్తం ఇది. బీఆర్ఎస్ పార్టీ కష్టపడి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులకు భయపడే లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి కార్యకర్త సుధా ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఏది మన నాయకత్వంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా నిలబడుతుంది సందర్భంగా తెలియడం జరుగుతుంది. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేసి అక్రమ కేసు పెడితే ఒక క్యాడరు దెబ్బతింటుంది అనుకుంటారు కావచ్చు. క్యాడర్ ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతిన్నది. ధైర్యాన్ని నూరు పోసిన మా కేసీఆర్ గారి ఆ వారసత్వంగా మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒక బంతిని కింద కొడితే ఎంత పైకి లేస్తుందో, మా మీద ఎన్ని అక్రమాలు కేసులు పెట్టినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతుంది. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరే వరకు సుధా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ని కానీ ఖచ్చితంగా వెంటాడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి రైతులను కానీ నరేందర్ రెడ్డి గారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.